Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము కోయంబత్తూర్లో లూలు హైపర్ మార్కెట్కి అయితే వచ్చామండి. అక్కడ స్టార్టింగ్లో ఫ్లవర్ పాట్ ఉంటే మా వాడు చూడండి అందులోనే చేపలు పట్టేస్తున్నాడు. ఇంకా మాల్లోకి ఎంటర్ అవ్వగానే చూడండి ఎంత పెద్ద చాక్లెట్ కౌంటర్ ఉందో. ఇంకా పక్కనే టెడ్డీస్ కూడా ఉంటే మా టెడ్డీ కూడా చూడండి ఎంత చక్కగా కూర్చొని ఫొటోస్ తీయించుకుంటున్నాడు. తర్వాత మేము ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచెస్ అన్నీ ఉన్నాయండి. ఇది 199 రూపీస్ అంట. ఇంకా ఈ పిక్కిల్స్ అయితే చూసారా, వీటిని పిక్కిల్స్ అంటారో మరి ఏమంటారో నాకైతే అంత క్లారిటీగా తెలీదు, కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు ఇన్ని వెరైటీస్ ఆఫ్ పిక్కిల్స్. ఇంకా ఈ ఫిష్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఈ జార్లో పెట్టి అమ్మేస్తున్నారు. ఇంకా ఫ్రూట్స్ అయితే అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఇక్కడ ఉన్నాయండి. మేమైతే కొన్ని మా బాబు బర్త్డే కోసం అని కొన్ని చాక్లెట్స్ అవి తీసుకుని వచ్చేసాం. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.